ఒకే రోజు వైకాపా నుంచి ఇద్దరు మహిళా నేతలు టిడిపిలోకి అనడం వెనుక ఎలాంటి ఆసక్తికరమైన పరిస్థితులు చోటు చేసుకున్నాయి? వైకాపాలో ఎలాంటి పరిస్థితుల్ని ఆ మహిళలు ఎదుర్కొని ఉంటారు? వీరు తీసుకున్న ఈ నిర్ణయం వెనుక ఎవరున్నారు? టిడిపిని ఎంచుకోవడం వెనుక వారి యొక్క ఆలోచన, వ్యవహార శైలి ఎలా ఉండి ఉంటుంది? పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. పాణ్యం నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు CM Chandrababu Naidu green signal ఇచ్చారని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి స్పష్టం చేశారు. అమరావతిలో సీఎం chandrababu నాయుడు సమక్షంలో ఆమె తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆమె భర్త గౌరు వెంకటరెడ్డితో కలిసి tdp కండువా కప్పుకున్నారు. గౌరు చరితారెడ్డి దంపతులను chandrababu నాయుడు సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కర్నూలు జిల్లా ప్రజలకు తాగునీటిని అందించడానికి గుండ్లేరుకు శంకుస్థాపన చేసిన సీఎం chandrababuకు ధన్యవాదాలు తెలిపారు. కర్నూలు జిల్లాను ఇండస్ట్రియల్ హబ్గా మార్చేందుకు chandrababu కృషి చేస్తున్నారని ఆమె కొనియాడారు. అలాగే ఓర్వకల్లు, కల్లూరు మండలాల్లోని చెరువులు నిండేలా చర్యలు తీసుకోవాలని ఆమె chandrababu నాయుడును కోరారు. కర్నూలు జిల్లాకు కొంతమంది కుట్రతో తాగునీరు అందకుండా అడ్డుపడితే chandrababu నాయుడు వాటిని ఛేదించి ప్రజలకు తాగునీరు, సాగునీరు అందించారని తెలిపారు. గుండ్లేరు ప్రాజెక్టు ఘనత chandrababu నాయుడికే దక్కుతుందని అన్నారు ఎమ్మెల్యే గౌరవ చరితారెడ్డి. చరితారెడ్డి కాక ఎన్నికలు సమీపిస్తున్న వేళ జంప్ జిలానీలు సంఖ్య పెరిగిపోయింది. తాజాగా వైసీపీ మహిళా రాష్ట్ర విభాగం మాజీ అధ్యక్షురాలు కొల్లి నిర్మలా కుమారి tdp తీర్థం పుచ్చుకున్నారు. మంత్రి లోకేష్ ఆమెకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో ఆమె పార్టీలో చేరారు. నిర్మలా కుమారితో పాటు తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేతలు టిడిపిలో చేరారు. ఈ సందర్భంగా ఆమె తన ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీలో తాను చాలా అవమానాలు భరించానని ఆమె చెప్పారు. ఇక వాటిని భరించలేక టిడిపిలో చేరుతున్నట్లు ఆమె తెలిపారు. ఒక మహిళ ఎన్నో త్యాగాలు చేస్తే గానీ రాజకీయాలలో ఎదగలేదని ఆమె అభిప్రాయపడ్డారు. ఎన్నో కష్ట నష్టాలు కోర్చి పార్టీకి సేవలు అందిస్తే నా ఆత్మాభిమానం దెబ్బతీసేలా వైసీపీ అధిష్టానం వ్యవహరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర విభాగంగా అధ్యక్షురాలిగా, కృష్ణా, గుంటూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన తనకే ఇంత అవమానం జరిగితే వైసీపీలో సామాన్యుల పరిస్థితి ఇంకెంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చని నిర్మల కుమారి అన్నారు. వైసీపీలో మహిళలకు జరుగుతున్న అన్యాయాలను నిరసిస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజునే పార్టీకి రాజీనామా చేసినట్లు వివరించారు. తన ఆత్మగౌరవాన్ని ఎటువంటి ఇబ్బంది రానివ్వరనే ధీమాతో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు చెప్పారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.